Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈరోజు గీతకి అయితే స్కూల్కి అయితే పంపించామన్నమాట. బాక్స్ పెట్టేసి బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. మాకు వచ్చేసరికి ఉలవలు నానబెట్టాను. ఈరోజు ఉలవలు కట్టు చేద్దామని చెప్పేసి. అలానే బట్టలన్నీ నిన్న మిషన్లో వేసాను, అవన్నీ తీసేసామన్నమాట. అలానే గీత గిడబొమ్మలు అన్నీ పిచ్చి పిచ్చిగా ఉన్నాయి మంచం మొత్తము. మీకు చూపిస్తాను ఏమేమి కొన్నాను ఈరోజు చూపిస్తాను అన్నాను కదా, కంపల్సరీగా చూపిస్తా. నెక్స్ట్ అయితే ఈరోజు టిఫిన్ వచ్చేసరికి నేను నైట్ కొంచెం అన్నం మిగిలింది, పెరుగు మజ్జి పెరుగు నీళ్ళు వేసేసాను అనమాట. ఇదిగోండి. సో మా ఆయనకి టిఫిన్ తెచ్చుకోమంటే తెచ్చుకున్నారు, నాకు కూడా తెచ్చారు. వద్దునని నాకు అన్నం ఉందని అంటే మళ్ళీ పట్టుకొచ్చారు. ఆ అన్నంతోనే ఇడ్లీ నంచుకొని మనం తినేస్తాం అనమాట. మనకి ఆ మాత్రం ఫుడ్ ఉండాలి, లేదంటే మనం ఏం పని చేయలేము. ఏదైనా ఫుల్గా తింటేనే కమ్మగా ఉంటుందండి. ఈరోజు వీడియో ఎడిటింగ్ అయితే నిన్నే చేసి అప్లోడ్ చేసేసాను అనమాట, కంప్లీట్ అయిపోయింది. రేపు వీడియో కూడా ఇప్పుడే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసేస్తాను. రేపు ఎలాగో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఇలా ఇంకా ప్రమోషన్కి సారీ గట్టా ఉన్నాయన్నమాట, అవన్నీ చూసుకొని షూట్ చేయాలి. ఫస్ట్ సైజింగ్లు, స్టిచ్చింగ్లు అవన్నీ ఉన్నాయన్నమాట, అవి చేపియాలి. సో అదే అండి అప్డేట్. ఈరోజు full day vlog maximum shoot చేస్తారు. నేను ఎలా స్పెండ్ చేస్తున్నాను అనేది స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. లేని పాప అయితే స్నానం అవ్వకుండానే ఈరోజు పడుకుని పోయింది అనమాట. చూడండి, నిద్ర వచ్చేసినట్టుంది. ఇప్పుడు ఇవన్నీ షూట్ చేశాను అనమాట తెల్లవారి ఇన్స్టాగ్రామ్ షూట్ అంటే ఇవన్నీ పడేసాను ఇక్కడే. ఇప్పుడైతే ఇవి కూడా మడత పెట్టాలి. సాయంకాలము ఖాళీ ఉంటే మధ్యాహ్నం కూర్చొని అలా మడత పెట్టుకుంటాను. కుప్పలాగా ఉన్నాయి బట్టలన్నీ, క్యాంప్ వెళ్ళి వచ్చినవన్నీ అవుతున్నాయి అనమాట. బెడ్షీట్లు, బొంతలు, దుప్పట్లు అన్నీ వేసేస్తున్నాను. ఈ కవర్లన్నీ ఈ లెగ్గిన్లు ఇవి ఇప్పుడే ఓపెన్ చేశాను, ప్రమోషన్ చేశాం కదా అందుకోసం. ఈరోజు పని ఏం లేదు, చక్కగా పడుకుందాం అనుకున్నా. బట్ సెల్ పట్టుకొని ఇన్స్టా ఓపెన్ చేస్తే ఇంకా వరుసగా మెసేజ్లు వస్తే చాటింగ్ చేసుకొని కూర్చున్నాను అనమాట. టైం చూస్తారు ఇంకా పన్నెండు అయిపోయింది. పన్నెండు అయిపోయిందంటే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయాలి కదా, అందుకోసం అని చెప్పేసి వంటగదిలోకి వచ్చేసిన. ఇంకా చిన్న బుజ్జమ్మ అప్పుడు పడుకొని ఇప్పుడు లేచిందనమాట. పడుకున్నప్పుడు చక్కగా చేసుకుంటే బాగుండు. ఇప్పుడైతే ఉలవలు నానబెట్టాను తెల్లవారి. ఇప్పుడు ఇవి కడిగేసుకొని ఒక వాష్ పెట్టేసుకొని తర్వాత వచ్చేసరికి కుక్కర్లో పెట్టేసుకుంటాను. యాక్చువల్గా నేనైతే అసలు నాకు ఈ థాటే లేదు ఉలవలు ఉలవలు కట్ చేద్దామని. మా అమ్మమ్మ గారు అన్నారనమాట, ఎలాగో క్యాంప్ వెళ్ళి వచ్చారు కదా, కోల్డ్ కాఫ్ చేస్తుంది అంటున్నా, ఒళ్ళు పీకులు ఉన్నాయి అంటున్నా, ఉలవ కట్టు చేసుకొని తినామా అన్నీ సెట్ అయిపోతాయి అని చెప్పేసి అన్నారనమాట. యాక్చువల్గా అంటారు అలాగా, ఉలవ కట్టు తింటే కోల్డ్ కాఫ్ తగ్గుతాయి అని చెప్పేసి. అందుకోసం ఇంకా ఉలవ కట్టు అనేది ఈరోజు ప్రిపేర్ చేయడానికి ఓకే అనుకున్నాను అనమాట. సో ఇంకా ఉలవ కట్టు అయితే తాలింపు పెట్టేసినాను అనమాట, అయిపోయింది. మీకు నేను కొంచెం సేపు ఆగాక చూపిస్తాను. అందులోపు నాకు ఒక షూట్ ఉంది, ఫాస్ట్గా వాళ్ళకి అర్జెంటుగా వీడియో కావాలి అంటే ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇక్కడ సెటప్ పెట్టుకొని ఒక యాక్సెస్ మొబైల్ నా దగ్గర ఉందండి. ఇందులో ఎప్పుడు షూ షూట్ చేయను. యాక్చువల్గా మ్యాటర్ ఏం కావాలని చెప్పేసి ఇందులో ఫీడ్ చేసుకున్నాను. ఫీడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లో చూస్తుంటే ఇప్పుడు మీకు వీడియో షూట్ చేస్తున్నాను కదా, ఇందులోనైతే నేను ఒక షార్ట్గా తీయాలి. నియర్లీ ఇది తీయడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఎందుకంటే చూసి జాగ్రత్తగా సీరియస్గా చెప్పాలన్నమాట. సో టైం అయితే పావు తక్కువ మూడు అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చారు. ఈ టైంకే నాకు కూడా ఎడిటింగ్ అయ్యింది. కరెక్ట్గా ఎడిటింగ్ అయ్యి అప్లోడ్కి వాళ్ళకి పంపించాను. ఇంకా మా ఆయన అయితే వచ్చారనమాట.
ఏంటి కారం?
ఏంటి కారమా? కారం ఎందుకు వస్తుంది? ఉలవకట్టు చేశాను, ఆ స్మెల్కి నీకు అలా కనిపిస్తుందేమో.
కాదు, వీళ్ళు మిరపకాయలు దంచుతాను చూసావా?
మిరపకాయలు ఆడాను,
ఆడావు
ఉలవ కట్టుకేస్తాం కదా అందుకోసం. ఎంత బాగా కడిపాడు, ముక్కు బాగా పనిచేస్తుందండి మా ఆయనకి. ఉలవకట్టు మీకు నేను చూపించలేదు కదా. ఇక వేడి వేడిగా ఉలవ కట్టు చాలా టేస్ట్గా ఉంటుందండి. కలర్ ఇలా ఉందని భయపడవలసిన అవసరం లేదండి, బాగుంటుంది. ఎన్ని బట్టలు ఉన్నాయో చూడండి. త్రీ డేస్ వాష్ చేసినవి అనమాట ఇవన్నీ. ఇప్పుడైతే పాప పక్కన పెట్టుకొని ఇలా మడత పెడుతున్నా చూడండి ఎలా చెరుపుతుందో. అన్నీ తీసేస్తుంది అనమాట లెనీషా. గీత్కా కూడా వచ్చేసింది, కొంచెం వీక్గా ఉంది, కోల్డ్ కాఫ్ ఇంకా తగ్గలేదనమాట. ఈ పాప మాత్రం నవ్వుతూ గోల్ చేస్తూ నన్ను ఏడిపిస్తుంది అనమాట. హాయ్, నా స్పెట్స్ ఇవ్వు, నువ్వు తీసుకున్నావు నేను పెట్టుకోవద్దా ఏంటి నువ్వు అసలు ఇచ్చావా? యాక్చువల్గా మీకు తిరుపతి నుంచి కొన్ని బొమ్మలు అయితే చూపిస్తున్నాను కదా, ఇంతవరకు పాప ఏడ్చింది అందుకే కళ్ళలో ఉన్నాయి బొమ్మల కోసం కొట్టుకుంటాను ఇద్దరు నా కూతుర్లు. సో ఇది ఒకటి కొన్నామన్నమాట. ఇది వచ్చేసరికి మినీ కంప్యూటర్, భలే ఉంది. ఏంటమ్మా చెప్పది, ఏంటది కంప్యూటరా, నీకు కూడా కావాలా? సో దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అయ్యిందండి మాకు. నువ్వు ముట్టకు గీతో, దానికి ఇవ్వనని కదా ట్యాబు ఆడుకో.
Four hundred
Four hundred four fifty మహా మనం బేరం ఆడాం కదా, వంద వంద రూపాయలు తగ్గించండి.
three fifty కొన్నాం. అంటే రెండు కలిపి వెయ్యి రూపాయలకు కొన్నాం అన్నమాట. చూపిస్తాను ఉండండి.
చూపించు ఏమేమి ఉన్నాయో. యాక్చువల్గా ఈ జీపు అప్పుడు బుజ్జిగాడికి కొన్నాం, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అది వచ్చేసరికి యాక్చువల్గా మేము ఇప్పుడు తిరుపతిలో కొన్నిది కాస్ట్ ఎంత చెప్పునని ఆరు యాభై వెయ్యికి కొన్నాము.
ఇది యాక్చువల్గా మేము అక్కడ తొమ్మిది వందలకో తొమ్మిది యాభైకో కొన్నాము. తగ్గించాడు, వంద తగ్గించాడు కదా, తొమ్మిది వందలకు కొన్నాము.
తొమ్మిది తొమ్మిది వందలు తొమ్మిది వందలకు కొన్నాం వైజాగ్లో. అదే బొమ్మ తిరుపతిలో వచ్చేసరికి మేము సిక్స్ ఫిఫ్టీకి కొన్నాం
సిక్స్ ఫిఫ్టీ కొన్నాం. ఇది కూడా ఎలా కొన్నాం అంటే పక్కన వాళ్ళు బేరం ఆడుతుంటే ఆడు సిక్స్ ఫిఫ్టీకి ఫైనల్ సార్ మరి ఇవ్వను అన్నాడు. సో అది వినేసి ఆడి దగ్గరికి వెళ్తే సార్ సిక్స్ ఫిఫ్టీకి తగ్గదు అని అన్నాడు.
అప్పుడు కొన్నాం.
సో సిక్స్ ఫిఫ్టీకి ఓకే చేసేయండి అని అన్నాం. కార్ బాగానే ఉంది కానీ ఈ రిమోట్ అప్పుడప్పుడు పనిచేయదు అనమాట. అంటే దీని నుంచి సిగ్నల్ సరిగ్గా దీనికి రీచ్ అవ్వదు. కార్ అంటే ఇన్ జనరల్గా దగ్గరగా ఉండి ఆడుకుంటామంటే ఇది బాగానే ఉంటుంది.
దూరం వెళ్తేనే అది దీనికి దానికి కనెక్ట్ అవ్వట్లేదండి,
అంటే మనం ఇక్కడ కూర్చొని అక్కడ బాత్రూమ్ అంత దూరంలో ఈ కారు ఉందనుకోండి, అలా అది సిగ్నల్ రిసీవ్ చేసుకోవట్లేదు.
అలా వెళ్తుంది.
దగ్గరుండి మనం వాడుకుంటే బాగానే ఉంటుంది, పిల్లలకైతే బాగానే ఉంటుందండి, ప్రాబ్లం అయితే లేదు.
బాగానే ఉంటుంది
తర్వాత ఏంటంటే ఇది కొన్ని తర్వాత ఇది గీతు కావాలని చెప్పేసి అల్లరి పెట్టింది అనమాట. ఇది వీళ్ళిద్దరూ కలిపి అల్లరి చేస్తే అప్పుడు ఇది కావాలి అంటే ఇది వెయ్యి రూపాయలు అన్నాడు.
బాగా.
Six fifty plus four thousand అదే ఫోర్ హండ్రెడ్ అయితే థౌసండ్ ఫిఫ్టీ అయింది. అప్పుడు ఆడికి థౌసండ్ ఇచ్చేసి వచ్చేసాం అనమాట.
యాభై రూపాయలు తగ్గించుకొని అంతే.
ఆడ యాభై రూపాయలు తగ్గించినందుకు బ్యాటరీలు అయితే తీసాడు,
బ్యాటరీలు తీస్తాడు యాభై తగ్గించినందుకు. సో నెక్స్ట్ వన్, ఈ రెండు బొమ్మలండి మెయిన్ పెద్దవన్నమాట. అంటే మా బుజ్జిగాడికి కూడా మొన్న మొన్నే కొన్నామని మరి వాడికి ఏం తీసుకోలే కదా నాని, అంతే.
తీసుకోలేదు అంతే.
ఇగోండి ఇదైతే గన్ను, రెండు గన్నలు కలిపి నేను యాభై రూపాయలు కొన్నానండి.
ఇది రెండు గంటలు కలిపి యాభై రూపాయలు అంటే రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి కొన్నది అనమాట. తెలివైంది అది ధరణి.
కాదండి మా ఆయన అలాగే నవ్వేం జోకులు వేయడానికి వేస్తారు, బట్ యాభై రూపాయలు అంటే అసలు నేను నమ్మలేకపోయింది తెలుసా నాని ఆ రోజు కొన్నప్పుడు మాత్రము.
ఒక పది కొనేసుకొని వచ్చి ఊర్లో పిల్లలకి పనిచేసినా మనం వెళ్ళి తీసుకొచ్చామని సరదా పడతారు.
సరదా పడతారు, గొప్ప అయిపోతారు. రెండు గన్నలు కలిపి యాభై అంటే తక్కువ అనిపించింది. దీనికి ఒక మూడు బుల్లెట్లు కూడా ఇచ్చాడు అనమాట. నెక్స్ట్ వన్ మా గీత గీత మా ఫేవరెట్ ఇది, ఎప్పుడు ఆల్ టైం ఎక్కడికి వెళ్ళినా అది కావాలనుకుంటా.
తర్వాత మా గీతు ఫేవరెట్, ఎక్కడికి వెళ్ళినా ఇది కనిపించిందంటే కొంటుంది అనమాట.
అది ముప్పై రూపాయలు, కొంతమంది యాభైకి కూడా అమ్మేస్తారు అనమాట. గీతకి చాలా ఇష్టం అదంటే, అదొక పిచ్ అనమాట.
ఇది ఇంకొకటి ఫేవరెట్ అనమాట గీతుది,
స్లైమ్ రెండు వందలు వంద ఏటి గీతది స్లైము, ఎంత ఇష్టమో తెలీదు.
గ్రీన్ స్లైమా.
సో అది అడిగింది, ఇంకా తీసేసుకున్నాం. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకా నా సంసారాలు చూపిస్తారు మా ఆయన. గీతమ్మవి అదొక గాజు, ఇది ఒక గాజు స్టోన్ దండి, చాలా బాగుంది. ఇది ఒకటి హండ్రెడ్ రూపీస్ అనమాట. నాకు బాగా నచ్చింది, గీత్కకి తీసుకున్నాను, ఇది గీత్కది. అలానే ఇవి వచ్చేసరికి ఫోర్ బ్యాంగిల్స్ వచ్చాయండి. ఇవి కూడా గీతు పాపవే, సేమ్ గోల్డ్ మోడల్ లాగానే ఉన్నాయన్నమాట. గీతు పాప స్కూల్కి వెళ్తుంది కదని చెప్పేసి
అసలు యాక్చువల్గా ధరణి కొనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ డబ్బా. ఈ డబ్బా నచ్చి తను ఫస్ట్ కొన్నది అనమాట. ఈ ఆడవాళ్ళందరికీ ఈ డబ్బాలు పిచ్చి ఏంటో నాకు అర్థం కాదు.
డబ్బాల కోసం వందల వందలు తగలబెడతారంటవా. సో నాలుగు గాజులు రెండు వందలు అయ్యిందండి. నెక్స్ట్ ఇవి ఇవి ఒక డజన్ గాజులు వంద. అలానే ఈ నాలుగు గ్రీన్ ప్లాస్టిక్వి ఇవి ఇరవై రూపాయలండి. సో గీతమ్మ అలాగ నాలుగు వందల ఇరవై రూపాయలు అయ్యాయి గాజులు పెట్టినాను అవి. తర్వాత నా సంసారం తీద్దాము. సో ఇలానే ఉంటుందండి ఆడవాళ్ళతో షాపింగ్, భలే అనిపిస్తుంది. గాజులు, క్లిప్పులు, బొట్లు అన్ని రకాలుగా ఉంటాం. మా లినీష పాప కొనలేదని ఎంత అంత కాదండి గోల. దీని సైజ్ అడిగాను లాస్ట్కి ఎక్కడా లేదని అండి సరే అవును సార్.
అడిగాము పది షాపులు అడిగినా కూడా ఆ సైజు ఉండవని అంటారు.
అంటే ఈ సైజులో మేము ఏం అడుగుతున్నామంటే మోడల్గా అడుగుతున్నాం అనమాట, బట్ దొరకవంట, మనకేమి చేస్తామో దొరకవు అనేసినప్పుడు, అందుకే కొనలేదు. ఈ పాప అయితే బాగా ఫీల్ అయిపోయింది. సో నాకైతే ఇదైతే బాగా నచ్చిందండి ఈ బ్యాంగిల్ టైప్. నా దగ్గర కూడా ఇటువంటిది ఒకటి ఉంది, అందుకోసమే దానికి కూడా తీసుకున్నాం, ఇద్దరం కలిసి వేసుకోవచ్చు అని చెప్పేసి.
ఇవైతే నేను కొన్నాను
ఇవైతే నేనే కొనుక్కున్నానండి, వంద రూపాయలు ఇచ్చాను. ఇవి ఒరిజినల్ పువ్వులా అని చెప్పేసి అడిగారు అనమాట మొన్నటి వీడియోలో.
ఐదు వంద
ఒరిజినల్ ఫ్లవర్స్ కాదండి, ప్లాస్టిక్ అంటారు కదా. సో ఎప్పుడైనా వీడియో
ప్లాస్టిక్. తిరుపతిలో మీకు ఎక్కడ కనిపిస్తే కొనండి, లేదు తిరుపతిలో కాదు ఎక్కడైనా కనిపిస్తే మాత్రం తీసుకోవచ్చు, చూడడానికి ఒరిజినల్గా కనిపిస్తాను.
బాగుంటాయి. ఎప్పుడైనా గబుక్కుని ఒరిజినల్ కనిపిస్తే గబుక్కుని మన ఫ్లవర్స్ లేనప్పుడు కొంచెం మంచిగా డెకరేటివ్ అవ్వాలి, మనం మంచిగా ఉండాలంటే పెట్టుకోవడానికి బాగుంటాయి.
ఉండే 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 చూపించు.
వావ్, చెవులో పువ్వు పెట్టాడు. నువ్వు పెట్టుకుంటావా? కలర్లు అయితే బాగున్నాయండి, అందుకే అవి తీసుకున్నాము. ఒక్కొక్కటి ఇరవై రూపాయలు అంట, ఎంత అయితే ఏంటిలండి తీసుకున్నాము.
అంటే గుర్తుగా ఉండిపోతాయి. నేను అనేది ఏంటంటే ఏదైనా ట్రిప్కి వెళ్ళాము అంటే ఆ ట్రిప్ నుంచి మనకి మెమరీస్ తీసుకొని రావాలి. లైక్ ఫోటోలు కానీ, అక్కడ దొరికే ఏమైనా వస్తువులు కానీ, లేదంటే ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ కానీ తెచ్చుకుంటే ఇవి చూసిన ప్రతిసారి మనం ఆ ట్రిప్కి వెళ్ళాం, ఆ మెమరీస్ గుర్తొస్తాయి, ఆ హ్యాపీనెస్ గుర్తొస్తుంది, ఆ ఫ్యామిలీ అనేది ఇంకా హ్యాపీగా ఉంటుంది అనమాట.
ఎస్, నెక్స్ట్ మా ఆయన ఈరోజు అన్బాక్సింగ్ చేస్తుంటారు నేను కొన్నవన్నీ.
గాజులు
యాక్చువల్గా ఇవి తీసుకోవడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క డజన్ అన్నట్టు, అత్తమ్మకు ఒక డజను, అమ్మకు ఒక డజను, నాకు ఒక డజను, మా నవ్యకు ఒక్కొక్క డజన్ అనమాట. నెక్స్ట్ ఈ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసరికి నేను సపరేట్గా తీసుకున్నా, ఇవి ఓపెన్ చేయనని. ఇవంతా కలిపి ఒకే మోడల్ అండి, నలుగురికి ఒకే మోడల్లో కలర్స్ డిఫరెంట్వి సెలెక్ట్ చేసి తీసుకున్నాను అనమాట. సో వెళ్ళినప్పుడు వాళ్ళకి కూడా అంటే ఎంత కొన్ని ఎంత రేట్ అవని ఒక గుర్తుగా ఇద్దామని చెప్పేసి సరదా.
సరదా కదా, ఏం తెచ్చారు అని చెప్పేసి వాళ్ళు కూడా సంథింగ్ చిన్న క్యూరియాసిటీతో ఉంటారు కదా.
అవును, క్యూరియాసిటీ ఉంటుంది
సో దాన్ని డిసప్పాయింట్ చేయకూడదు, నేను తీసుకురాలేదని చెప్పేసి ఏదో ఒకటి ఇస్తే బాగుంటుంది.
అందుకోసం.
మన అనుకున్న వాళ్ళకి కంపల్సరీగా ఏదో ఒక ఐటమ్.
అది ఎంత రేట్ అవని నాని, ముప్పై అవని, నలభై అవని, యాభై అవని, అదొక హ్యాపీనెస్ కదా, పోన్లే షర్మిల వెళ్ళి నా కోసం తెచ్చింది అనేసి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇవి నా కోసం సపరేట్గా తీసుకున్న ఆ మెటల్ టైప్ గాజు గాజులు కాదు, అంటే నేను ఎప్పుడైనా డ్రెస్సెస్ వేసుకుంటే అప్పుడు బాగుంటాయని చెప్పేసి ఈ మోడల్ నేను ఎక్కడ చూడలేదనమాట.
మెటల్ గాజులు కదా, లోపల చూడు, లోపల స్టీల్ వస్తుంది.
స్టీ మెటల్ మరి మా అమ్మ వాళ్ళు వాళ్ళందరూ వేసుకోరు కాబట్టి తీసుకోలేదనమాట. ఏ ఏ ఏ వదులు వదులు విరిగిపోతుంది ఏటనుకుంటాను. సో ఇవి ఇంకా ఇంకొకటి ఏమో ఉంటుంది నాని కవరు అంతే, ఇంకొక సంసారం అనమాట. ఇది యాక్చువల్గా బాగా నచ్చింది. యాక్చువల్గా నా దగ్గర కుప్పలు గొలదు ఉన్నాయి చాకర్లు చైన్స్, బట్ నచ్చింది అనమాట తీసుకున్నాను. One fifty rupees.
దీని తాలూకు దేని ఇది
ఎస్కొక్కేమో పడిపోయింది ఇప్పుడు
ఇది
పెట్టు. సో దీని ఇయర్ రింగ్స్ ఏమన్నా పడిపోయినాయా? సో నాకైతే ఇది ఎందుకో క్రిస్టల్ టైప్ ఉండడం, స్టోన్లు అయితే జిగ్ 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 మంటని అండి, అందుకోసమే తీసుకున్నాను. ఇవి వచ్చిన బాధ ఏంటంటే స్టోన్స్ పడిపోతూ ఉంటాయి అనమాట, మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ నూట యాభై రూపాయలకి ఎన్ని రోజులైనా ఉంటుంది అనుకోని పైలకుండా ఉండడమే, అంతకు మించి ఏం చేయలేము.
ఎంత ఇది? నూట యాభై.
నూట యాభై రెండు వందల యాభై చెప్పారు, నూట యాభైకి ఎత్తే భూ లేకపోతే మాని అని అంటే నూట యాభైకి ఇచ్చారనమాట. ఇక భలే ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది. ఈ క్లిప్ ఒక్కొక్కటి యాభై అండి, రెండు క్లిప్పులు తీసుకున్నాను. మా అత్తమ్మ అమ్మ మా నవ్యాక ఇద్దరు క్లిప్పులు పెట్టరు, అందుకోసమే నాకు అమ్మకే తీసుకున్నాను అనమాట ఇవి వచ్చేసరికి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మా ఆయన తీసుకున్నారు సపరేట్గా, గంధం చెక్క అని చెప్పేసి, చాలా మంచి స్మెల్ ఫాస్ట్గా వస్తుంది అనమాట. ఎందుకు నాని అది ఎంతకి?
గంధం దేవుడికి పూస్తాం కదా అప్పుడు పెట్టుకోవడానికి.
అవును,
ఆ లెక్కన స్మెల్ బాగా వచ్చింది, స్మెల్ బాగా వచ్చింది.
దానికే యూజ్ చేస్తారా?
సో ట్రై చేద్దాం ఎలా ఉంటుంది. కాకపోతే నాలుగు వందలు చెప్పాడు, నేను రెండు వందల కంటే తీసుకెళ్ళండి సార్ అన్నాడు.
ఎంతది కాస్ట్?
వంద రూపాయలు కడిగినా బాగున్నాయి చెప్పి నేను తీసుకున్నాను. మరి ఎంత ఉంటుంది, మీరు ఎంత కొన్నారు కింద కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇదే ఎక్కడంటే కిందన పద్మావతి టెంపుల్ దగ్గర అయితే కొన్నాం, పైన కాదు కిందన
యాక్చువల్గా అది అంత ఉండదు అనుకుంటా. అలివేలు మంగ పట్నం దగ్గర పద్మావతి టెంపుల్ ఉంది కదా అక్కడ తిరుచానూరు.
తిరుచానూరు.
అక్కడ ఒక్క ఊరికే అన్ని పేర్లు చెప్తున్నారనమాట అందరూ. బట్ మాకైతే క్లారిటీగా తెలియదు ఏది ఏది అని చెప్పేసి. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇవే కదనండి, మరి ఇంకేం కొనలే.
అంతే
సో ఇవి అండి అన్నీ మేము కొన్న సామాన్లు అనమాట. టోటల్ వీటన్నిటికీ కలిపి చెప్తున్నా కదా ఒక త్రీ థౌజండ్ దగ్గర అయింది కదా నాని. త్రీ థౌ త్రీ అవుతుంది ఈజీగా అవుతుంది అనమాట త్రీ థౌజండ్.
ఈజీగా.
సో ఇది మీకు చూపించేస్తాను, అన్నీ చూపించాను. ఈ ఐటమ్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇది రబ్బర్ బ్యాండ్ వేయలేదా, జారిపోయింది.